అక్క, యూట్యూబ్‌లో మాట్లాడతావా? ఏం భయం, ఏం భయం? కాదు, పెద్ద జనరల్‌గా మాట్లాడితే దాంట్లో రికార్డ్ అయ్యింది. ఇది ఇక్కడ మీరు పని చేసి కానీ కదుగుతా ఊరికే మామూలుగా మాట్లాడి ఇంకిస్తా. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తా ఉన్నారు? 5 సంవత్సరాలా? సో ఎంత ఇస్తారు మీకు?
10,000.
10,000 ఇస్తారా? ఎన్ని గంటలు పని చేయాలి?
3 గంటలు.
3 గంటలా? అంటే పొద్దున, సాయంత్రం?
మార్నింగ్ మార్నింగ్ అంతే. పొద్దు కానీ
మినీ పార్క్. మినీ పార్క్. 3 గంటలు పని చేయాలి. 3 గంటలకి 10,000 ఇస్తారు. తర్వాత ఏం చేస్తారు?
పాత
ఓకే, వేరే జాబా?
వేరే జాబ్.
అంటే రెండు వైపులా సంపాదించవచ్చు అనమాట. కానీ హైదరాబాద్‌లో కొంచెం ఖర్చులు ఎక్కువ కదా. అంటే బెంగళూరు అట్లాంటి సిటీస్‌తో పోల్చుకుంటే తక్కువనే. బెంగళూరులో చాలా ఖర్చు ఉంటుంది, ఇక్కడ తక్కువ కదా. సో, తక్కువ కాదు, సరిపోతుందా మీకు ఈ పని చేసి ఫీజు,
హౌస్ రెంట్ సరిపోతే.
హౌస్ రెంట్ ఎంత ఉంటుంది?
5,000 ఉంటాయి, 5,000.
సో మీరు సంపాదించే ఈ 10,000లో సగం వెళ్ళిపోవచ్చు.
సరిపోతుంది. మొత్తం కిరాణా సామాన్లు 10,000ల ఏదైనా చట్నీలు ఏదైనా పప్పు చేసుకుంటే
పిల్లలు ఏం చదువుతున్నారు అక్క?
పిల్ల 7th class, ఒకది 5th class.
ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులేనా? ఏం అమ్మాయిలు లేరా? నీకు ఇష్టం లేరా?
అదే సేమ్ ఓడిచినట్టు.
కానీ అమ్మాయిలు ఉంటే మంచిగా ఉంటుంది కదా.
కూతుళ్ళకి కాస్త పనుసు మేము మూలకు అంటే అమ్మాయిలే కదా కేసు.
ఉంటుంది విశ్వాసం. వచ్చిన కోడళ్ళు అంటే కొంతమంది చూస్తారు, చూడరో తెలీదు. తిన్నారా అక్క? తినేసి వచ్చినారా?
టిఫిన్ చేస్తున్నాయి, టీ తాగిన.
నీది తెలంగాణ భాష లాగలేదే. కేరళ. మలయాళీయా? నాకు మలయాళం అర్థం అవుతుంది బాగా. అయినా తెలుగు కొంచెం మాలాగా మాట్లాడుతా ఉన్నారు. అంటే తెలంగాణ, తెలంగాణ తెలుగు. కామారెడ్డినా? అయినా కూడా తెలంగాణ భాష లాగా లేదు.
ఇక్కడ అంతే మిస్లిం చదువు ఉంది.
అదే, సగం తెలుగు సగం
మాట్లాడి
సగం తెలుగు సగం అది రెండు కలిపి మాట్లాడతారు కదా.
ఇద్దరు పని చేస్తారా అక్క ఇక్కడ?
అయితే.
ఓన్లీ ఊడ్చేదేనా, ఇంకా మెయింటెనెన్స్ ఏమైనా చేయాలా?
వాటర్.
నీళ్ళు పట్టాలి,
తలుపులు తీయాలి.
ఈ పార్క్ ఎప్పుడెప్పుడు ఓపెన్ లో ఉంటుంది?
ఉదయం 10 to 6.
10కి. అంకుల్ ఆయనది రావా?
మాసెస్ అంతాలి పెట్టుకున్నావు, అంతలు రావు కదా.
ఆయనకి
నా శాలరీ నుంచి 3000 నేనే.
అంటే రూమ్కి పెట్టిందా? పెట్టుకుని. ఇంకా ఆయన ఎవరు, ఎలా తెలుసు మీకు?
కింద ఉంటుంది, ఇంటి పక్క కొనుగోలు.
పక్కన ఉంటాడని.
మనకి ఎత్తి తిని 20,000 వస్తుంది. ఆ ఫ్యామిలీ ఎత్తుకుని ఆయనది గవర్నమెంట్ టైం దొరకదు కదా డ్యూటీకి వెళ్ళడానికి, ఆయన చూసుకుంటాడు అతను నాకు.
బోగులంతా ఆయననే ఉంటారా ఇక్కడ? నేను ఉన్నాయి. సో దీని మెయింటెనెన్స్ అంతా ఎవరు చేస్తారు?
అంటే వేరే సార్ ఉంటాడు, అది ఆయన సూపర్వైజర్.
ఆయన సూపర్వైజరా? ఆయన నేనా మీకు సాలరీస్ ఇచ్చేది?
ఆయన కాదు, వేరే సార్. అంటే ఎవరు కాంట్రాక్ట్ పట్టిందో వాళ్ళు ఇస్తారు.
ఇది పబ్లిక్ పార్క్ కదా, గవర్నమెంట్ కదా, మాకు ఆన్సర్ అంటే ఇది.
40 ఇయర్స్ బ్యాక్ పార్క్ ఇది, అప్పుడు బాగా పట్టింది.
ఆహా, అటువైపు చాలా పెద్దగా ఉంది కదా చాలా.
అది ఇందిబం పార్క్.
ఏదో ఏ పార్క్?
అది పక్కది. ఉంది బంద్.
నాకు పలకడం రాలే, చూసి చెప్తా. కానీ అది పెద్దగా ఉన్నట్టుంది కదా.
చాలా పెద్ద పార్క్ ఉంది, ఫ్రీ ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే అంత వాకర్స్ ఉంటారు, మంచి మంచి.
ఇప్పుడు ఫ్రీ అంటే డబ్బులు పెట్టాలా దాంట్లోకి వెళ్ళరా?
12 అయితే డబ్బులు పెట్టాలి, 10 రూపీస్కి.
ఆహా, వాళ్ళు అయిన తర్వాత. సో ఈ టైంలో అయితే
అంతా వాకర్స్ ఉన్నాయి.
ఆ తర్వాత అయ్యో ఈ ఏదో
డైరెక్ట్
ఆ బ్రిడ్జి మీద వెళ్ళాలా, ఇక పక్కాకే పార్క్.
సరే అక్క, బాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, విన్నారు కదా స్టోరీస్, చాలా రకరకాల స్టోరీస్ ఉంటాయి మన చుట్టూ. చాలా అంటే ఆమె చూడండి, తనకొచ్చే శాలరీలో తన చుట్టూ ఉండే వాళ్ళకి, ఆయనకి మాటలు రావు, పని చేయట్లేదు అని చెప్పేసి అంకుల్ కి తన శాలరీలో నుంచి, తనకొచ్చే 10,000 రూపాయల్లో నుంచి అంకుల్ కి 3000 రూపాయలు ఇచ్చి పనిలో పెట్టుకున్నారల్లా. సో ఇది చాలా గ్రేట్ అయిన విషయం మని కదా. సో ఆయనతో మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఉన్నారు కదా ఈ అంకలే, హాయ్ చెప్పండి. సో ఈ అంకల్ అనమాట. ఓకే.
భోజనం అయిందా? ఏం తిన్నారు? అంటే ముద్దనా అన్నమా? ముద్దనా అన్నమా? ముద్ద. సార్, ముద్ద తిన్నారా? ఓకే. కూర దాంట్లోకి ఏం వేసి తిన్నారు? చట్నీ? ముద్ద.
ఓకే, బాయ్ చెప్పండి.
ఎంతమంది పిల్లలు? పిల్లలు.